V nine ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము డయాబెటీస్ అండ్ sugar గురించి తెలుసుకుందాము. చాలామంది ఒకప్పుడు sugar అంటే ఎవరికి తెలియదు. అసలు sugar అంటే ఏంటిది, ఎందుకు వస్తుంది అన్న విషయం ఎవరికి తెలియదు. ఈ మధ్యలో మన దినచర్యలో మనము ఈ తింటున్నటువంటి ఆహార నియమాలు అన్నీ కూడా కలుషితము అయిపోయినాయి కాబట్టి అందులో నుంచి మనకు దినచర్యలో మన ఆర్గాన్స్ సరిగా పనిచేయకపోవడం. ఆర్గాన్స్ మీనింగ్ ఏంటి? ప్యాంక్రియా. ఈ ప్యాంక్రియా ఎప్పుడైతే దాని సహజంగా అది పనిచేసే పద్ధతిలో కరెక్ట్ పనిచేయగలిగితే మనకు sugar అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం సత్యంత వరకు కూడా మన బాడీలోకి sugar అనేది ఎంట్రీ కాదు. అది వాస్తవం. ఎందుకు వస్తుంది మరి? ఎక్కువ శాతం పని ఒత్తిడి కావచ్చు, లేదంటే పనిలో ఒత్తిడి వచ్చేటువంటి స్ట్రెస్ కావచ్చు, మనం టెన్షన్ వల్ల కావచ్చు, లేదు అంటే మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు. మరి ఇప్పుడు తింటున్నదంతా కూడా జంక్ ఫుడ్, తర్వాత junk food and fat food, ఈ బర్గర్లు, పిజ్జాలు, మరి ఇవన్నీ తీసుకుంటున్నాం. అదే కాకుండా ఇప్పుడు కూరగాయలలో కూడా చాలా కలుషితాలు జరుగుతూ ఉన్నాయి. ఆర్గానిక్ చాలా తక్కువగా ఉన్నది. మరి అలాంటి ఆర్గానిక్ తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లము రాదు. ఆర్గానిక్ కాకుండా మనకు ఈ కలుషితమైనటువంటి ఆహార పదార్థాలు ఎప్పుడైతే మనం తీసుకుంటున్నామో వాటి వల్ల ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా sugar అనేది కామన్గా వస్తుంది. చిన్నపిల్లలలో కూడా ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ పిల్లలే కావచ్చు, టెన్ ఇయర్స్ పిల్లలే కావచ్చు. థర్టీన్ ఇయర్స్ పిల్లల్లో కూడా నేను లాస్ట్ టైం చూసినటువంటి ఒక పేషెంట్, ఒక lady, thirteen years, twelve to thirteen years more than అప్పటికే ఆమెకు త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది అని చెప్పారు. అంటే three years, four years, ten years వచ్చేసరికి ఉంది అంటే ఎప్పుడు స్టార్ట్ అయ్యిండొచ్చు? మేబీ అంటే త్రీ ఇయర్స్ పెట్టుకున్న సెవెన్ ఇయర్స్కు స్టార్ట్ అయి ఉంటుంది. చూడండి మరి మరి ఆ పాపం ఆ పిల్ల ఏ పాపం చేసిందని సెవెన్ ఇయర్స్కి ఆమెకి అటాక్ అయింది అంటే because of ఫుడ్డే కావచ్చు. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే బ్లడ్ రిలేషన్స్ అని వచ్చే అవకాశం ఉండొచ్చు, తల్లిదండ్రులకు ఉండా ఉండొచ్చు, లేదు అంటే తరాల నుంచి వచ్చే అవకాశం ఉండొచ్చు, అంటే మూడో తరం నుంచి వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. అది ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఒక్కొక్కసారి మనం చెప్పడానికి కష్టంగా ఉంటుంది.
అదంతా తెలుసుకోవాలి. తెలుసుకొని దాని గురించి మనం చేయగలిగితే డెఫినెట్గా ఉపశమనం అనేది ఉంటుంది. కాబట్టి అందులో మనం తీసుకునే నియమాలు ఏంటి, మనం ఫుడ్లో తీసుకునే నియమాలు ఏంటి, అలా వచ్చింది అని తెలుసుకోగానే ఎలా తెలుస్తుంది? సపోజ్ sugar వస్తుంది అని ఎలా తెలుస్తుంది? ఒక్కొక్కసారి sugar వస్తుంది అన్నప్పుడు కూడా తెలుస్తుంది కొంతమందికి. sugar వచ్చింది అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి గిడ్డినెస్సే కావచ్చు, లేకపోతే నీరసం కావచ్చు, బాడీలో నీరసం కావచ్చు, లేకపోతే డల్నెస్ కావచ్చు, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి. ఇమీడియట్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫిజిషియన్ ఎవరైతే సీనియర్ ఫిజిషియన్ ఎవరైతే ఉంటారో, లేకపోతే మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీరు చెక్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్తారు P A F B S and P L B S and H B A one C అంటే మూడు నెలల క్రితం ఉండేటువంటి ఏదైతే టెస్టు మూడు నెలల క్రితం తెలుసుకునేటువంటి హెచ్బిఏవన్సీ ఏదైతే ఉంటుందో మనకు ముందు ఉన్నదా లేదా, మనకు గత మూడు నెలలు ఉందా లేదా అని తెలుస్తుంది. సపోజ్ ఎఫ్బి మన F B S fasting blood sugar, P L B S post blood sugar, ఇలా పోస్ట్ లంచ్ బ్లడ్ sugar, ఇది తిన్నాక తినకముందు ఇవి మనం చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత అందులో గిట్ట నార్మల్ ఉంటే భయపడాల్సింది అవసరం లేదు. సపోజ్ ఒక్కొక్కసారి ఇందులో తిన్న తర్వాత కొద్దిగా ఎక్కువ ఉంటుంది, తినకముందు కొద్దిగా తక్కువ ఉంటుంది, అవి కూడా మనం చూసుకోవాలి. ఇదే కాకుండా ఇవి రెండిట్లలో తక్కువగా ఉండి ఒక్కొక్కసారి హెచ్బిఏవన్సీలో మనకు five point seven to five point eight below మనకు ఉంటే అది నార్మల్గా వస్తుంది. ఆపై ఉన్నట్టుంటే six six point five seven వరకు ఉన్నట్టుంటే డెఫినెట్గా అది మనం మీకు మూడు నెలల క్రితమే మీకు sugar స్టార్ట్ అయింది అని దాని అర్థం. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే sugar వచ్చింది కదా ఏమవుతుంది అన్నీ తినేస్తాను, కానీ బట్ అది కాదు. sugar వచ్చిన తర్వాత అటాక్ అయిన తర్వాత డెఫినెట్గా కొన్ని నియమాలు మనం డెఫినెట్గా పాటించాలి. పాటిస్తేనే ఆ sugar కంట్రోల్ అనేది ఉంటుంది. పాటించకపోతే వాళ్ళు చాలామంది rice, white rice, polish polished అది అది టోన్డ్ పాలిస్డ్ అయ్యే రైస్ అది తింటాం, అందులో sugar కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని డెఫినెట్గా sugar వచ్చిన వాళ్ళు డెఫినెట్గా దాన్ని తగ్గించాలి. అదే కాకుండా స్వీట్స్ కంప్లీట్ తగ్గించాలి, ఫ్యాట్ కంటెంట్ కంప్లీట్ తగ్గించాలి, బిర్యానీలు కావచ్చు, ఆయిల్ కంటెంట్ కావచ్చు, ఇవి డెఫినెట్గా తగ్గించాలి. ఇవన్నీ తగ్గిస్తూ మనం తీసుకునే పదార్థాలలో ఈ జంక్ ఫుడ్ను తీసేస్తూ తర్వాత ఫైబర్ ఫుడ్ను తీసుకుంటూ న్యూట్రిషన్ ఫుడ్ను తీసుకుంటూ మనం దాన్ని తగ్గించుకునే అవకాశం చేసుకోవాలి. అప్పుడు డెఫినెట్గా sugar లెవెల్ అనేది వన్ ట్వంటీ వన్ థర్టీకి మెయింటైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం minimum minimum one ten one twenty one thirty maintain చేసుకోవాలి ప్రతి కం అంతకంటే తక్కువైనా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అంతకంటే ఎక్కువైతే కూడా మళ్ళీ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు తగ్గించుకుంటూ మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటూ వాకింగ్ చేసుకుంటూ తినే ఫుడ్ను న్యూట్రిషన్ ఫుడ్గా ఎక్కువ తీసుకుంటూ ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఫ్యాట్ ఫుడ్ను తగ్గించుకుంటూ మీరు sugar కంటెంట్ను తగ్గించుకునే అవకాశం చేసుకోగలిగితే ప్యాంక్రియాకు ఎప్పుడైతే దాన్ని ఔష ఔషధాలు అంటే గుణాలు, ఔషధ గుణాలు, మనం న్యూట్రిషన్ గుణాలు ఎప్పుడైతే వెళ్ళి ఆ ప్యాంక్రియా ఎప్పుడైతే బాగా పనిచేస్తుందో అప్పుడు sugar కంటెంట్ అనేది, sugar కంట్రోల్ అనేది ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ యొక్క వీడియో ద్వారా మీరు తెలుసుకొని మీరు ట్రై చేయండి. డెఫినెట్గా మీకు మళ్ళీ ఎపిసోడ్లో దీని గురించి ఇంకా క్లారిటీగా మళ్ళీ మనం ఇద్దాము, దాని గురించి తెలుసుకుందాము. ఫుడ్ నియమాలు కూడా మళ్ళీ మనం ఇంకో ఎపిసోడ్లో మనం డెఫినెట్గా ఇద్దాము. మరి thank you, ధన్యవాదాలు.